ఈ విషయం ఎంతమందికి తెలుసో లేదో తెలియదు కానీ అసలు పవన్ కళ్యాణ్ గారి అసలు పేరు కొణిదెల కళ్యాణ్ బాబు.
అవును. ఎస్.
కానీ పవన్ కళ్యాణ్ అని ఎందుకంటారు తెలుసా? ఈ పవన్ అనే title public demonstration martial arts perform చేసినందుకు ఆయన ఎక్కడైతే నేర్చుకున్నారో ఇషిన్ రియు అనే ఒక కరాటే అసోసియేషన్ ఆయనకి పవన్ అనే టైటిల్ ఇచ్చింది.
ఓకే. ఓహ్! ఓకే.
అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అని పిలుస్తున్నారు. పవన్ కళ్యాణ్ నుంచి పవర్ స్టార్ వచ్చింది.
హ్మ్.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచి deputy chief minister Pithapuram MLA గారి తాలూకు వచ్చింది.
యాహ్!
తొలి ప్రేమ గమ్మత్తైన విషయం ఏంటంటే కరుణాకరణ్ గారు ఎక్కడో చెన్నైలో ఉంటే ఒక Telugu మ్యాగజైన్ కవర్ పేజ్ మీద పవన్ కళ్యాణ్ గారి ఫోటో చూసారంట.
ఓకే.
ఫోటో చూసి నేను రాసుకున్న కథకి, తొలి ప్రేమ కథకి పవన్ కళ్యాణ్ గారు అయితే కరెక్ట్గా ఉంటుందని చెప్పి ఆ మ్యాగజైన్ ఫోటో పైన చూసి పవన్ కళ్యాణ్ గారికి తొలి ప్రేమ కథ చెప్పడం, ఆయనకి నచ్చడం, అండ్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఓన్ చాయిస్లో బాగా నచ్చిన సినిమా కూడా తొలి ప్రేమే.
హ్మ్. యాహ్!
ఆయన చాలా చెప్పారు ఈ విషయం.
యాక్చువల్లీ I think ఆ టైంలోని పవన్ కళ్యాణ్ గారిని all set of audience own చేసుకోవడానికి కారణం తొలి ప్రేమ అనుకుంటున్నాను నేను.
తొలి ప్రేమ కరెక్ట్.
Because తొలి ప్రేమలో hero characterization it's like a boy next door character.
హ్మ్.
ప్రతి ఇంట్లోనే ఇలాంటోడు ఒకడు ఉంటాడు.
హ్మ్.
ఇలాంటి ఒక అన్నయ్య ఉంటాడు.
హ్మ్.
ఇలాంటి ఒక కొడుకు ఉంటాడు. ఇలాంటి ఒక ఫ్రెండ్ ఉంటాడు.
అవును.
సో ఇలాగా అమ్మాయిని ట్రై చేసే అబ్బాయి ఉంటాడు.
అవును. అవును.
చాలా రియలిస్టిక్‌గా ఓన్ చేసుకునే క్యారెక్టరైజేషన్ ఉంటుంది ఇందులో.
ఇంకోటేంటంటే తొలి ప్రేమ టైంకి నేను ఇందాక చెప్పినట్టు చెన్నైలో ఉంటే Telugu కవర్ మ్యాగజైన్ పైన పవన్ కళ్యాణ్ గారి ఫోటో చూసి ఆయనకు ఒక ప్రొడ్యూసర్ని పరిచయం చేశారు. జీవీజీ రాజు గారు తొలి ప్రేమ ప్రొడ్యూసర్.
అవునవును.
పవన్ కళ్యాణ్ గారితో గోకులంలో సీతకు ముందు ఆల్రెడీ పనిచేశారు ఆయన.
ఓహో! ఓకే.
సో ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారిని జీవీజీ రాజు గారు అడిగారంట, సార్ రెమ్యూనరేషన్ ఎంత కావాలి మీకు అంటే, పవన్ కళ్యాణ్ గారు మీ కంఫర్ట్ అండి పర్వాలేదంటే, ఎంతో కొంత అడ్వాన్స్ ఇస్తానండి, తర్వాత రిలీజ్ టైంకి మొత్తం సెటిల్ చేస్తాను నేను అంటే, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సరే మీ ఇష్టం ఎలా అయితే అలా చేయండి, కానీ నాకు నెల నెలా ఖర్చులకి ఇవ్వండి మంత్లీ శాలరీ లాగా అని చెప్పారంట.
<laughs>
ఆయనకి ఏవో ఖర్చులు ఉంటాయి కదా, ఇంకా ఆయన చాలా డౌన్ టు ఎర్త్ సింపుల్ ఉంటారు.
అవునవును. హ్మ్.
ఇవ్వండి అని చెప్పి సరే అండి అని చెప్పి లాస్ట్లో సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయిన తర్వాత పల్లెల్లో తీసుకెళ్ళి మిగిలిన డబ్బులు ఇచ్చారంట.